తలస్నానం చేసే ముందు షాంపూలో Salt కలిపితే ఏం జరుగుతుందో తెలుసా? ఉప్పు అనేది అనేక ఆరోగ్య సమస్యలకు పరిష్కారంగా ఉన్నప్పటికీ ఎక్కువగా తీసుకుంటే ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఉప్పు లేనిదే మన వంటలు ఊహించుకోలేం. ఉప్పు ఆరోగ్యానికి తోడ్పడుతుందో తెలుసు. మన శరీరానికి కూడా ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. కొద్దిగా Salt వల్ల మనకు ఎన్నో రకాల ఉపయోగాలున్నాయి. అవేంటంటే, కొద్ది పరిమాణంలో ఉప్పును తీసుకొని మీరు వాడే షాంపూలో కలపాలి. ఇప్పుడు తలస్నానం చేసినట్లయితే మీ జుట్టును జిడ్డు వదలడమే కాదు, షాంపూ చేసుకున్నాక కండిషనర్ వాడే అవసరమూ ఉండదు. ఇది మంచి కండిషనర్లా పనిచేస్తుంది. అంతేకాకుండా మీ జుట్టు రాలడం తగ్గి పెరగడాన్ని మీరు గమనిస్తారు. ఉప్పు మనకు మంచి స్క్రబ్లా పనిచేస్తుంది. మనం వాడే ఫేషియల్ క్రీమ్కు కొంచెం ఉప్పును జోడించి ముఖానికి అప్లై చేసి కొద్దిసేపు వర్టికల్గా రుద్దినట్లయితే చర్మగ్రంథులు తెరుచుకోవడంతో పాటు జిడ్డు చర్మం గల వారిలో జిడ్డును తగ్గించడానికి ముఖాన్ని కాంతివంతంగా చేస్తుంది. పాదాలు పగిలి వేళ్ళు మధ్యలో చర్మం పొడిగా మారి ఇబ్బంది పడుతున్నాయా? కొంచెం ఆలివ్ ఆయిల్తో సాల్ట్ను కలిపి ఆ మిశ్రమాన్ని అప్లై చేయండి. కొద్దిగా Salt తీసుకొని వాటర్లో కలిపి దానిని దెబ్బ తగిలిన చోట పెడితే దెబ్బ తక్కువ టైంలో తగ్గిపోతుంది. అంతేకాదు, బాడీ పెయిన్స్ని క్యూర్ చేయడంలో Salt సహాయం చేస్తుంది. తలనొప్పిగా ఉన్నప్పుడు గోరువెచ్చని నీటిలో కొంచెం Salt కలిపి తాగితే రిలీఫ్గా ఉంటుంది. వేసవి కాలంలో వడదెబ్బ తగిలినా, ఏదైనా టెన్షన్లో మైండ్ డిస్టర్బ్ అయినా, ఆఫీస్ పని ఒత్తిడిలో ఉన్నా కొంచెం వాటర్లో ఉప్పు కలిపి తాగి చూడండి, రిలీఫ్గా ఫీల్ అవుతారు.
For more details, please subscribe Newsmarg.